హలో అండి అందరికీ, welcome to Renuka vantalu & vlogs. ఈరోజైతే పల్లెటూరి స్టైల్లో ఇలా టమాటా రసం ఎలా చేయాలో చూసేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో చేస్తే అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. గ్లాస్తో సహా తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి. దీనికోసం ముందుగా నేనైతే ఇవి ఒక 250 గ్రామ్స్ టమాటాలండి. ఇలా శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కోసుకొని అయితే పక్కకు పెట్టాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకోవాలి. చూడండి, టమాటాలు అయితే సగం వరకు మగ్గాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే చింతపండుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, టమాటా మొత్తం మెత్తబడిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి చల్లబడే వరకు. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత దీనిలోకైతే పచ్చిమిరపకాయలను తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా అయితే ఇలా దంచుకోవాలండి. కావాలంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ ఇలా బరకగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది చల్లబడిన తర్వాత టమాటా గుజ్జు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని మనం చింతపండు రసం ఎలా తీసుకుంటామో అలానే దీంట్లోంచి టమాటా రసం కూడా తీసుకోవాలి. ఇలా గట్టిగా నీట్ చేసుకుంటూ టమాటా రసం అయితే తీసుకొని దీన్ని కూడా ఇంకొక బౌల్లోకి అయితే ఈ రసాన్ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం రసం కూడా పిండేసుకోవాలండి టమాటాల్లో నుంచి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ బౌల్ని అయితే స్టవ్ పై పెట్టుకోవాలి. స్టవ్ పై పెట్టుకున్న తర్వాత మనం ముందుగా బరకగా దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయ కారం ఉంటుంది కదా, దాన్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే దీంట్లో ఇంకా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు, చింతపండు కొంచెమే వేసాను కదా, అందుకే ఇలా పచ్చికారం యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్టు, ఇంకా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం ధనియా పౌడరు, ఇంకా కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నానండి కలర్ కోసము. నేను ఆల్రెడీ పచ్చికారం యాడ్ చేశాను కాబట్టి ఎక్కువగా యాడ్ చేయలేదు. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక పొంగు వచ్చే వరకు అయితే మగ్గనివ్వాలండి. చూడండి, మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం ఉల్లిపాయ మెత్తబడే వరకు ఈ రసాన్ని అయితే మగ్గించాలండి. కొంచెం రసం అనేది దగ్గర పడుతుంది. చూడండి, క్వాంటిటీ అనేది కొంచెం తగ్గిపోయింది కదా. ఇలా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. దీన్ని పక్కకు పెట్టుకొని ఒక చిన్న ఫ్రై ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, 2-3 వెల్లుల్లి రెబ్బలు, మెంతులు వేసుకోవాలండి. పులుసు కూరలలోకి చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా రసంలోకి అయితే వేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.